Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. bakula amavasya రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అద్భుతమైన రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో బహుళ పక్షంలో వచ్చే అమావాస్య తిథిని bakula amavasya అనే పేరుతో పిలుస్తారు. ఈ bakula amavasya రోజు మీ ఇంటి దైవానికి పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి కుటుంబంలో సభ్యులందరూ దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే bakula amavasya సందర్భంగా రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం పాటు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ ద్వాదశ దీపాన్ని ఎలా వెలిగించాలంటే bakula amavasya రోజు ఉదయం పూట ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. రావి చెట్టు దగ్గర నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమలు చల్లి రావి చెట్టు దగ్గర ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిదను ఉంచండి. ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె అంటే మస్టర్డ్ ఆయిల్ పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అంటే ఒకే ప్రమిదలో పన్నెండు ఒత్తులు వేయాలి, ఒకే ప్రమిదలో పన్నెండు దీపాలు వెలగాలి. దీన్ని బకుల అమావాస్య ద్వాదశ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఉదయం పూట రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపాన్ని వెలిగించడం ద్వారా సంవత్సరం పాటు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే bakula amavasya రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ ప్రాంగణంలో ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ నిమ్మకాయ పులిహోర పంచిపెట్టడం ద్వారా కూడా సంవత్సరం పాటు విశేషమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మీకు దగ్గరలో పారే నీళ్లు ఉన్నట్లయితే బార్లీ గింజలు కొన్ని తీసుకొని ఆ బార్లీ గింజలు పాలతో కడిగి ఆ తర్వాత నీళ్లతో కూడా కడిగి ఆ బార్లీ గింజలు పారే నీళ్లలో విడిచిపెట్టండి. బార్లీ గింజలు మీకు దగ్గరలో అందుబాటులో లేకపోయినట్లయితే దానికి ప్రత్యామ్నాయంగా bakula amavasya రోజు పీచుతో ఉన్నటువంటి నాలుగు కొబ్బరికాయలు, కొన్ని బొగ్గులు పారే నీళ్లలో విడిచిపెట్టండి. ఈ పారే నీళ్ల పరిహారం పాటించడం సాధ్యం కాని వాళ్ళు ఎవరైనా సరే దానికి ప్రత్యామ్నాయంగా నవధాన్యాల పరిహారం పాటించండి. నవధాన్యాల పరిహారం ఏంటంటే bakula amavasya రోజు మీ ఇంటి దైవం దగ్గర నవధాన్యాలు నీళ్లలో తడిపి ఉంచండి. ఇంటి దైవానికి పూజ చేసిన తర్వాత ఆ నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశంలో చల్లండి. అవి మొలకలు వచ్చే వరకు రోజు నీళ్లు పోయండి. అవి మొలకలు వచ్చిన తర్వాత ఆ మొలకలు గోమాతకు ఆహారంగా తినిపించండి. ఇలా చేయటం ద్వారా సంవత్సరం పాటు విశేషమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా మీ ఇంటి దైవానికి పాలతో చేసిన పాయసం వండి నైవేద్యం పెట్టి దాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించడం ద్వారా సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తే అదృష్టం కలిసొస్తుందో, సమస్యల నివారణకు ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.